నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. మండల వ్యాప్తంగా గణేష్ శోభాయాత్ర గురువారం ఘనంగా నిర్వహించారు. మండలంలోని అడ్లూరు గ్రామంలో పదకొండు రోజులు పూజలు అందుకున్న గణనాథుని నిమజ్జనాన్ని జంగాలవారి కాలనీలో ఘనంగా జరుపుకున్నారు. గణనాథుని నిమజ్జనంలో భాగంగా గిరిజన జరిగిన లడ్డు వేలంపాటలో మండలంలోని రికార్డు స్థాయిలో లడ్డును ముప్పై ఏడు వేలకు మాజీ సర్పంచ్ కడమంచి వెంకటయ్య దక్కించుకున్నారు. అడ్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన గణేష్ శోభాయాత్రలో భాగంగా సందర్భంగా చిన్నారులు, పెద్దలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కోలాటాలతో, డాన్సులు, బాణసంచాలతో ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా గణేష్ కమిటీ అధ్యక్షులు వానరాశి నరేందర్ మాట్లాడుతూ దాతల సహకారంతో గణనాథుని ఉత్సవాలు పదకొండు రోజులు ఘనంగా జరుపుకున్నామని, స్వామివారి కృప అడ్లూరు గ్రామ ప్రజలపై ఉండాలని, ప్రజలు సుభిక్షంగా జీవనం సాగించాలని స్వామివారిని కోరినట్లు తెలిపారు. కార్యక్రమంలో బేడబుడిగ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మిరియాల భాస్కర్, యువసేన యూత్ అధ్యక్షులు వానరాశి నరేందర్, ఉపాధ్యక్షులు వేముల ఆంజనేయులు, సలహాదారులు వానరాశి శేషాద్రి, కోశాధికారి కళ్యాణ్ రాంబాబు, సభ్యులు సోంబాబు, పకీర్, నవీన్, రమేష్, సురేష్, అఖిల్, మహేష్, వెంకటేష్, మహేష్, ప్రవీణ్, శ్రీను, జగన్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.